రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోపై ఉండి నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణరాజు మాట్లాడారు. జగన్ ఎన్నికల మేనిఫెస్టో నుండి మద్య నిషేధాన్ని నిషేధించాడన్నారు. అలాగే రాష్ట్ర రాజధాని గురించి లేదు, హోదా గురించి లేదన్నారు. అలాగే ఇక జగన్ రాజకీయ జీవితం ముగిసిందని అందరూ అనుకుంటున్నారని తెలిపారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇచ్చిన మేనిఫెస్టోతో గుడ్లు వెళ్ళబెట్టాడు. ఆయన ఇచ్చిన పాత స్కీముల్లో రెండు తీసేసి, అంటే మద్య నిషేధాన్ని నిషేధించాడు. ఇంక నేను మాట్లాడను రా బాబు దాని గురించి అన్నాడు. సిపిఎస్ రద్దు కూడా తెలియక ఇచ్చాను కాబట్టి ఆ రెండు తీసేశాడు. తీసి పాత దాంట్లో ఉన్నాయి కంటిన్యూ చేస్తూ మూడు రాజధానులు ఎవరికి ఇష్టం లేనిది, అటు వైజాగ్ వాడికి ఇష్టం లేదు, అమరావతి తీసేసినందుకు ఈ ప్రాంతంలో పోతున్నాడు, వైజాగ్ వస్తానన్నందుకు వీళ్ళు ఎక్కడ వచ్చి దోసుకుంటారు రా బాబు అని చెప్పి వాళ్ళు కోపంగా ఉన్నారు. అక్కడ న్యాయ రాజధాని అంటే ఒక కోర్టు ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మేము ఎవరన్నా క్యాపిటల్కి వెళ్ళాలంటే విశాఖపట్నం అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ బస్సులో వస్తే బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అమెరికా వెళ్ళిపోవచ్చు ఆ టైంలో, అంత దారుణంగా ఉంది. వాళ్ళు కోపంగా ఉన్నారు. సో అదొకటి అనౌన్స్ చేశాడు, అందరికీ కోపం తెప్పించేది ఆ మూడు రాజధానులు అయితే ఖచ్చితంగా ఉంటది, నేను వైజాగ్ పోతానని చెప్పి అనౌన్స్ చేశాడు. సో ఆ దెబ్బతో మొన్న మధ్యాహ్నం నుంచి ప్లాస్టర్ తీసి మళ్ళీ ఫ్రెష్ గా వచ్చాడు. చూస్తే అక్కడ ఏమీ లేదు, పది రోజులు స్టంట్ తప్ప. సరే, ఆ దెబ్బతో అతని రాజకీయ జీవితం క్లోజ్ అయిందనే అందరూ అనుకుంటున్నారు.